బాలలంతా కూడి వలలో బతుకమ్మను తలచి
రోజున గౌరికి పులగమన్న,
ఐదవ రోజున గౌరికి అట్ల సారె తెచ్చి,
ఆరవ
వలలో లెంపల తెచ్చేసి.
అల్లరి పిల్లవమ్మ నీవు బతుకమ్మ తల్లి. మాకు తోడై కాపాడమ్మ బతుకమ్మ తల్లి. బతుకమ్మ తల్లి, బతుకమ్మ తల్లి. కాపాడి దేవివమ్మ బతుకమ్మ తల్లి. బతుకమ్మ తల్లి, బతుకమ్మ తల్లి. బతుకమ్మ తల్లి, బతుకమ్మ తల్లి. చిన్న పిల్లవమ్మ నీవు బతుకమ్మ తల్లి. అల్లరి పిల్లవమ్మ నీవు.
జై. రెంటచింతల గ్రామంలో 1988లో అమ్మవారి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ప్రతిష్ఠ జరిగినది. కీర్తిశేషులు కట్టమూరి భిక్షాపతి గారు, నాళ్ళ నరసింహారావు గారు మరియు గ్రామ పెద్దల సహకారంతో దేవాలయం నిర్మాణం జరిగింది. ప్రతి దసరా ఉత్సవాలలో ఈ సంవత్సరం 26/9/22 నుంచి 5/10/2022 వరకు దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. భక్తులు విశేషంగా హాజరవుతున్నారు. ఈ తల్లి భక్తుల కోరికలు నెరవేర్చే తల్లి. అమ్మవారి అనుగ్రహం అందరికీ కావాలని కోరుకుంటున్నాను.
జై వాసవి మాతాకి జై. 1988లో చేసిన ఈ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి ప్రతిష్ఠ నుంచి ఈరోజు 2022 వరకు దసరా ఉత్సవాలు బాగా జరుపుతున్నారు. అందుకని ఈ కార్యక్రమంలో మహిళలు 6 గంటలకే వచ్చి బాగా బతుకమ్మల్ని పెట్టి మా భజన కోలాటాలు, లక్కీ డిప్పులు అన్నీ తీసి జనం బాగా విశేషంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి అమ్మవారిని ప్రతిష్టలు చేసి వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకున్నందుకు రోజు వచ్చి కార్యక్రమాలు బాగా జరుపుకున్నందుకు ధన్యవాదములు.
వచ్చిందండి.
జాడావారి తోటలోన జాజి దుక్కులు దున్నేరు.
ఈ వాసవి పొద్దున్నే లలిత సహస్రనామం జరుగుతుందండి. పొద్దున్నే 11ంటి కాంచి మళ్ళీ కుంకుమ పూజలు జరుగుతుంటాయి. మధ్యాహ్నం మళ్ళీ సాయంత్రం బతుకమ్మ పూజలు, కుంకుమ అన్ని సాయంత్రం బతుకమ్మ పూజలు జరుగుతుంటాయి. హ్యాపీగా ఉంటుందండి దసరా. దసరా వచ్చిందంటే అందరికీ సంతోషంగా ఉంటుంది, సరదాగా ఉంటుంది, అందరు సందడి సందడిగా ఉంటుంది.
అందరికీ దసరా శుభాకాంక్షలు. ప్రతిరోజు ఉదయం 5:30కి తెల్లవారుజామున వచ్చి అమ్మవారిని నిద్ర మేలుకొని లలిత విష్ణు పారాయణం చేస్తాము. వచ్చిన వాళ్ళే చదవాలని లేదు, రాని వాళ్ళు కూడా అందరూ వచ్చి లలిత పారాయణం చేస్తారు. ఈ దసరా పండుగ అంటే ప్రతి ఒక్కరికి, తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి 10 రోజులు చేస్తారు కాబట్టి దసరా నవరాత్రులు చాలా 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 పెద్ద పండుగగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరము ఏ పండుగకైనా పెద్దవాళ్ళు ఆడపిల్లల్ని విడిగా చిన్న చిన్న పండగలకి తీసుకొచ్చినా తీసుకురాకపోయినా దసరా పండగకి మాత్రం ప్రతి ఒక్క ఇంటికి ఆడపిల్ల వచ్చి ఇంట్లో అందరూ సరదాగా గడుపుకుంటారు. జై వాసవి, జై జై వాసవి.
కార్యక్రమం దగ్గరుండి నిర్వహిస్తున్నాము మా క్లబ్ తరఫున. ఇక్కడ మహిళా సంఘం కూడా అందరూ పాల్గొంటున్నారు. మార్నింగ్ 5:30 కల్లా అందరూ లలితా సహస్రనామాలు, మధ్యాహ్నం 10 కల్లా కుంకుమ పూజలు, ఈవినింగ్ వచ్చేసి 7కి వచ్చి అందరూ లలితా పారాయణం, విష్ణు పారాయణం అందరు నిర్వహిస్తున్నారు. అన్నీ కంప్లీట్గా చక్కగా జరుగుతున్నాయి. అన్నదాన ప్రసాదము, పూజలు, లక్కీ డిప్లు అన్నీ నిర్విఘ్నంగా బాగానే జరుగుతున్నాయి. జై.
రాజాకు పడు చీరలే గౌరమ్మ రాజుల కోడళ్ళమే.
రాజాకు పట్టుచీరలే గౌరమ్మ రాజుల కోడళ్ళమే.
ఏడు పూల రథమే గౌరికి జిల్లేడు కాయ రథమే.
జిల్లేడు పూల రథమే గౌరికి జిల్లేడు కాయ రథమే.
జిల్లేడు పువ్వులో జిల్లేడు కాయలో
జిల్లేడు పువ్వులో జిల్లేడు కాయలో
పలుకు చిలకలు రెండు నందికి కుందనం.
పలుకు చిలకలు రెండు నందికి కుందనం.
కంచన్న కైలాసమే గౌరమ్మ నీ ముద్దు కోడళ్ళమే. బతుకమ్మంటే ఆమె గౌరీదేవి బతుకమ్మగా ఆవిర్భవించింది. ఆమె ఒక రాజు భార్య, రాజు కూతురు. రాజు కూతురైతే తల్లిదండ్రి కాశీయాత్ర పోతూ పోతూ అమ్మాయిని బతుకమ్మ నాడమని చెప్పారు. చెప్తే ఆ అమ్మాయి వాళ్ళకి 7 వదినలు ఉన్నారు. ఆ 7 వదినల దగ్గరికి వెళ్ళి బతుకమ్మ నాడతాను, చీర జాకెటు మా సొమ్ములు ఇయ్యమని అడిగింది. 5 6 మేము ఇయ్యము, నువ్వు పాడు చేసి తీసుకొస్తావని చెప్పారు. ఏడవ వదిన ఇచ్చింది. ఇచ్చి చీరకు పసుపు అంటకుండగా, రేవకి గంధం అంటకుండగా, కంటెలు సొమ్ములు పాడు చేయకుండా తీసురమ్మని చెప్పింది.
దానికి ఆ అమ్మాయి 10 రోజులు బతుకమ్మ నాడింది. బతుకమ్మ నాడేపటికి చీర పసుపంటింది, రేవకి గంధం అంటింది, సొమ్ము చొట్టుపోయింది, అన్నీ తీసుకొచ్చి ఇచ్చింది. ఆయా వాళ్ళ వదిన అలిగి పడుకుంది. వాళ్ళ భర్త వచ్చే లోపల, ఏందమ్మా ఏంది పండుకున్నావంటే నీ చెల్లెలు ఇట్లన్నీ పాడు చేసి తీసుకొచ్చింది అని చెప్పింది. ఏం చేయమంటావు ఇప్పుడు అని అంటే, నీ చెల్లెల్ని చంపి ఆ రక్తం తీసుకొచ్చి నాకు రాస్తే గాని నాకు తలనొప్పి తగ్గదు అని చెప్పింది. అప్పుడు ఈయన వెళ్ళి ఒక పిట్టను చంపుకొని ఆ రక్తం తీసుకొచ్చి పెట్టాడు. పెడితే తలకి కణతలకు పెట్టుకొని బిందె తీసుకొని కట్లా కట్లా మెట్లా బాయికి నీళ్లకు పోయింది. అక్కడ అమ్మలక్కలందరూ కూడి కలవారి కోడలు పిట్టనెత్తురు పెట్టుకొని వచ్చినది అని చెప్పారు. మళ్ళీ వచ్చి అలిగి పండుకుంది. ఏంది మళ్ళీ పండుకున్నావంటే, నువ్వు పిట్టల్ని చంపినావు కానీ నీ చెల్లెల్ని చంపలేదు అన్నాడు. అప్పుడు మళ్ళీ ఒక కాకిని చంపి మళ్ళీ తీసుకొచ్చి పెడితే మళ్ళీ బిందె తీసుకొని వెళ్ళింది. కలవారి కోడలు కాకిని ఎత్తురు పెట్టుకొని వచ్చిందన్న. మళ్ళీ వచ్చి పండుకుంది. ఏంది పండుకున్నావంటే, నువ్వు పిట్టల్ని కాకుల్ని పక్షుల్ని చంపుతున్నావు, నీ చెల్లెల్ని చంపట్లేదు అని చెప్పింది. దానికి ఇంకా ఆ అబ్బాయి ఇంకా కుదరదు ఈమె తోటి అని చెప్పి చెల్లెల్ని తీసుకొని చింతకాయలు ఏరుకుందాం రమ్మని చింత చెట్టు కిందికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి పైకెక్కి ఆయన చింతకాయలు కొడుతుంటే ఈ అమ్మాయి చింతకాయలు ఏరుతుంది. ఏరుతుంటే సూదేశాడు, సొరసొర అన్నది, దెబ్బలు వేశాడు, దడదడ అన్నది. కత్తేసేపాటికి కరకరాదేగి పడిపోయింది. ఇంకా అమ్మాయి పొట్ట ఏమో కోనేరైంది. ఆ రక్తం తీసుకొచ్చి భార్య కంటలుగా పెడితే అప్పుడు కట్లా కట్లా మెట్లా బాయికి నీళ్ళ పోతే కలవారి కోడలు మనిషిని ఎత్తురు పెట్టుకొని వచ్చిందమ్మ అంటే ఏమో సంతృప్తిగా ఉంది. అప్పుడు బాగా లేసి తిరిగింది. అప్పుడు తల్లిదండ్రి కాశీయాత్ర వస్తూ వస్తూ అమ్మాయి పువ్వులంటే ఇష్టం అని చెప్పి కోనేరులో పోయి కాళ్ళు చేతులు కడుక్కొని మంచినీళ్ళు తాగుదామని వెళ్తే ముట్టకు ముట్టకు ఓ తల్లి, ముడితే పాపం ఓ తల్లి, పాపరా చిన్నని వచ్చి పడదోసిపోయినాడని చెప్పింది. ఇదేందమ్మ ఎట్టంటుందని తండ్రి వెళ్ళాడు. ముట్టకు ముట్టకు ఓ తండ్రి, ముడితే పాపం ఓ తండ్రి, పాపరా చిన్నని వచ్చి పడదోసిపోయినాడు అనండి. ఏందమ్మా పువ్వులన్నా కోసుకొని పోదాము అని చెప్పి పూల చెట్ల దగ్గరికి పోతారు. ముట్టకు ముట్టకు ఓ తల్లి, ముడితే పాపం ఓ తల్లి, పాపరా చిన్నని వచ్చి పడదోసిపోయినాడు అంటది. తండ్రి వెళ్ళి పూలు కోయిపోయినా అంతే చెప్పుద్ది. ఏందమ్మ ఇట్లని ఆలోచిస్తుంటుంటే అప్పుడు ఆకాశవాణిలాగా ఆ అమ్మాయి చెప్పుద్ది, నా అన్నలు ఇట్లా వదిన ఇట్లా చేసింది నన్ను, అందు కాబట్టి నేను ఇట్లా అయినాను అంటే ఇప్పుడు ఏం చేయమంటావమ్మంటే, నేను బతుకమ్మ నాడిన చెంగున చీర చెంగున అక్షింతలు ఉన్నాయి, అక్షింతలు తీసుకొచ్చి చల్లితే నేను తిరిగి లేస్తాను అని నేను చెప్పుద్ది. అప్పుడు ఇంటికి పోయి ఇంట్లో వాళ్ళందరినీ సమాచారం కనుక్కుంటే వాళ్ళు నిజం చెప్తారు. చెప్తే అప్పుడు ఆ అక్షింతలు తీసుకొచ్చి ఆ కోనేరు మీద పూల చెట్ల మీద చల్లేపాటికి ఆ అమ్మాయి 12 ఏళ్ల బాలకుమార్తెగా లేసిద్ది. లేచి ఆ అమ్మాయి ఇంకా వాళ్ళ తప్పులన్నీ క్షమించుద్ది. క్షమించితే తల్లిదండ్రి ఏమో కోనేరు అవుతారు, వాళ్ళేమో ఏడు కోటలు ఎంపల చెట్టు అయింది, వాళ్ళేమో అన్నలేమో ఏడు కోటలు అవుతారు. ఈ అమ్మాయి ఏమో గౌరీదేవి అయింది. గౌరీదేవి అయ్యి ఎంపల చెట్లు ఐక్యమైపోద్ది. ఆమె గౌరీదేవి బతుకమ్మ వచ్చింది కాబట్టి మళ్ళీ శివుడి సన్నిధానానికి చేరింది. ఇది బతుకమ్మ దసరా పండుగ విశిష్టత. రాక్షసులందరినీ చంపినరు కాబట్టి దుర్గాదేవి మహిషాసురమర్దనిగా దశావతారాలు నవదుర్గలుగా వెలిసి ఈ 10 రోజులు రోజు ఒక రాక్షసుని సంహరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసింది కాబట్టి మనం దుర్గా పూజలు, బతుకమ్మ పూజలు ఇవన్నీ ఎక్కువగా చేసుకుంటాం. అమ్మవారి దయ అందరికీ ఉండాలి, చల్లగా ఉండాలి. జయ జయ.